Hello friends, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే పాన్ కార్డ్ ఉన్న ప్రతి ఒక్కరి కోసం అయితే ఒక మంచి అప్డేట్స్ తీసుకొచ్చానండి. సో ఒకటి కాదు, రెండు అప్డేట్స్ అయితే నేను ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ అలాగే మ్యాక్సిమం వీలైనంత వరకు అయితే ఈ వీడియోని కూడా షేర్ చేయండి. సో ప్రతి ఒక్కరికి పాన్ కార్డ్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉంటుంది కాబట్టి సో వాళ్లకు ఎంతో కొంత యూస్ఫుల్ అయితే అవుతుందని నేను అనుకుంటున్నాను. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. సో ఇప్పట్లో పాన్ కార్డ్ అనేది మనకి ప్రతి దానికైతే అవసరం ఉంటుంది. బ్యాంక్ రిలేటెడ్ ఏదైనా అకౌంట్ ఓపెన్ చేయడానికి, ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్కి, లేకపోతే ఇన్కమ్ ట్యాక్స్కి కానివ్వండి, ప్రతి దానికైతే మనకు పాన్ కార్డ్ అయితే అవసరం ఉంటుంది. సో ఈ పాన్ కార్డ్ పైన మనకు రీసెంట్గా అయితే మనకు టూ త్రీ టైమ్స్ అప్డేట్ కూడా రావడం జరిగింది. సో కంపల్సరీగా పాన్ కార్డ్ని అయితే ఆధార్ కార్డ్తో లింక్ చేసుకోవాలి అనేసి అయితే టూ త్రీ టైమ్స్ చెప్పడం జరిగింది. మనకు డేట్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఆల్రెడీ సో అండ్ ఇంకొకటి ఏంటంటే ఆధార్ కార్డ్తో పాన్ కార్డ్ కానీ ఇన్ కేస్ లింక్ చేయకపోతే ఇప్పుడు ఏంటంటే మనకు ఏదైతే పాన్ కార్డ్ ఉంటుందో అది ఇనా ఇనాపరేటివ్గా అయినా మారిపోవచ్చు. లేకపోతే ఏంటంటే మనకు ఏదైనా ఫినాన్షియల్ ట్రాన్సాక్షన్స్ కానివ్వండి, ఏదైనా ఇన్కమ్ ట్యాక్స్ రిలేటెడ్ అయితే మనకి ప్రాబ్లం అవుతుందండి. సో డెఫినెట్గా ఎవరైతే ఇంకా పాన్ కార్డ్ని మనము లింక్ చేయకపోతే ఆధార్ కార్డ్ తోటి కంపల్సరీగా ప్రతి ఒక్కరైతే చేయించుకోండి. అండ్ అలాగే మనము ఆధార్ కార్డ్తో లింక్ చేయకపోతే ఇప్పట్లో మనకి ఇప్పుడు జనరేషన్లో చాలా వరకు సైబర్ క్రైమ్స్ అయితే చాలా వరకు జరుగుతున్నాయి కదా ఇప్పట్లో. కానీ చాలామంది మనకు డిజిటల్గా పాన్ కార్డ్ అప్లై చేసుకోవడము అండ్ అలాగే తర్వాత ఏదైనా దాన్ని యూటిలైజ్ అయిపోయిన తర్వాత లాగౌట్ చేయకుండా యూస్ చేయడం అలా ఉండడం వల్ల ఏంటంటే చాలామంది సైబర్ నేరగాళ్ళు ఎవరైతే ఉన్నారో సో వీటిని అయితే ఈజీగా క్యాచ్ చేస్తున్నారు. సో మన పాన్ కార్డ్ నెంబర్తో పాటు వాళ్ళు ప్రతి ఒక్క డీటెయిల్స్ అయితే తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి కంపల్సరీగా పాన్ కార్డ్ని అయితే ఆధార్ కార్డ్తో లింక్ చేసుకుంటే మనకు ఎలాంటి ఇష్యూస్ అయితే ఉండదు. సో డెఫినెట్గా ప్రతి ఒక్కరైతే ఈ గుర్తు పెట్టుకోండి ఫస్ట్ అప్డేట్ అయితే. అండ్ సెకండ్ థింగ్ చూసుకున్నట్లయితే ఒకటి కంటే ఎక్కువ పాన్ కార్డ్స్ ఎవరైతే యూస్ చేస్తున్నారో సో అలాంటి పాన్ కార్డ్స్ ఉన్న వాళ్ళకైతే ఇన్ కేస్ ఫ్యూచర్లో ఏదైనా ఫినాన్షియల్ ప్రాబ్లం వస్తే ఆ పాన్ కార్డ్ ఏదైతే ఉందో దానికి మనం ఫైన్ పే చేయాల్సి వస్తుందండి. అందుకే ప్రతి ఒక్కరు ఎవరైనా కానీ డూప్లికేట్ పాన్ కార్డ్ కానీ ఒకటి కంటే రెండు పాన్ కార్డ్స్ ఎక్కువగా ఉంటే ఏదైనా వర్కింగ్ పాన్ కార్డ్ ఏదైతే మీరు యూస్ చేస్తున్నారో అప్డేట్ ఉన్న పాన్ కార్డ్ మాత్రమే పెట్టుకొని మిగతాదైతే క్లోజ్ చేసుకోండి. సో that మనకైతే ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదండి. Hope you understand. So డెఫినెట్గా ఈ వీడియోని అయితే మ్యాక్సిమం వీలైనంత వరకు అయితే షేర్ చేయడానికి ట్రై చేయండి, లేకపోతే అట్లీస్ట్ లైక్ అయినా చేయండి. ఓకేనా? Thank you for watching అండి. అండ్ అలాగే ప్లీజ్ అండి నా ఛానల్ని సపోర్ట్ చేయండి. సో that నేను ఇన్ఫర్మేటివ్ వీడియోస్ అయితే చేస్తూ ఉంటాను. Please do like and subscribe to my channel. Next వీడియోలో కలుద్దాం. ఓకేనా? Bye. Thank you.